పా, నేను పా రాయచోటి రమణాను. మీకోసం ఈరోజు వాచ్ షాప్ తీసుకొచ్చిన మీ ముందరికి. ఫాస్ట్ ట్రాక్ జోన్ అనేసి మన రాయచోటిలో ఉండదు పా. అడ్రస్ ఏమన్నా తెలుసా? మన తాజ్మహల్ హోటల్ ఉండలే, అదే మన ఫేమస్ తాజ్మహల్ హోటల్, దాని ఎదురుగా ఉంటుంది పా ఫాస్ట్ ట్రాక్ జోన్ అనేసి. ఇక్కడ చూడండి పా, చూపిస్తాను. పా వాచ్లు ఉన్నాయి బా ఇక్కడ. ఏమి కలెక్షన్ యా, అబ్బబ్బా, కళ్ళు చెదిరిపోయే కలెక్షన్స్ ఉన్నాయి యా స్వామి. ఒకదాని మించినటి ఒకటి ఉన్నాయి పా. ఇక్కడ చూడండి, ఫాస్ట్ ట్రాక్ వాచెస్ ఉన్నాయి. పైన చూడండి పా, టైటాను, టైమెక్స్, యా రకం కావాలంటే ఆ రకంగా ఉన్నాయి పా ఈడ. వాల్ క్లాకులు చూడండి, ఏం డిజైన్ డిజైన్లు ఉన్నాయో. బ్రాండెడ్ వాచ్లు ఉన్నాయి పా అన్నీ. వంద రూపాయలు మొదలుకొని యాభై వేల వరకు ఉన్నాయి పా ఈడ వాచ్లు. రకరకాల వాచ్లు పా, ఒకదాన్ని మించినట్టు ఒకటి ఉన్నాయా ఈడ. చూడండి యా. యో మర్చిపోయినా, ఇక్కడ పిల్లలకు వచ్చేసి స్కూల్ బ్యాగులు కూడా ఉన్నాయి, బ్రాండెడ్ స్కూల్ బ్యాగులు. ఒక్కసారి కొన్నామనుకో మూడేళ్ల వరకు బ్యాగ్ అవసరం లేప. మా పిల్లకాయలకు రెండు బ్యాగులు తీసుకున్నా, ఇప్పుడు టూ ఇయర్స్ అవుతా ఉండదు, గట్టిగా ఉన్నాయి. సన్ గ్లాసెస్ ఉన్నాయి పా, రేబాను. యా సన్ గ్లాసెస్ కావాలంటే ఆ బ్రాండ్ ఉన్నాయి, అవి కూడా సూపర్గా ఉన్నాయి పా. ఈ వాల్ గ్లాసెస్ చూడండి పా, ఎంత బాగున్నాయో, కళ్ళు చెదిరిపోతున్నాయి అనుకో. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఏం కథ. ఈ వాచ్ అయితే నాకు భలే నచ్చింది పా. మరి ఎక్కువ కాస్ట్ అనుకుంటారు మీరు, తక్కువ రేటే, మళ్ళీ భయపడొద్దండి. ఇక్కడ పిల్లకాయ ఉన్నాడు, చాలా మర్యాదగా మాట్లాడతాడు పా. మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాడు ఓపికగా. ఎవరికి వాచ్లు కావాలన్నా, సన్ గ్లాసెస్ కావాలన్నా, స్కూల్ బ్యాగులు కావాలన్నా, ఏమైనా కావాలన్నా రాండి పా. చూడండి ఐటమ్స్, అబ్బా ఏమి కలెక్షన్ యా, సూపర్ కలెక్షన్ యా. ఒకదాన్ని మించినట్టు ఒకటి ఉన్నాయా. రిపేర్లు కూడా చేయించారు పా వీళ్ళు ఇక్కడ. మనం ఆర్డర్ ఇచ్చినా ఇచ్చినామనుకో బ్రాండెడ్ వాచ్లకు రిపేర్ చేసి మళ్ళీ మనకు కాల్ చేస్తారు రెడీ అయిపోయిన తర్వాత. సండే కూడా ఉంటుంది పో, అట్టేం ఇబ్బంది లేదు. ఆదివారం పూట కూడా ఓపెన్లోనే ఉంటుంది షాపు. ఇలా చూడండి యా, మేము కూడా ఒక కొన్నాము ఒక వాచ్. డిజిటల్ వాచ్లు కూడా ఉన్నాయి పా ఈడ. బా ఒకటి కాదు లేప్ప, రకరకాలు ఉన్నాయి, ఒకదాన్ని మించినట్టు ఒకటి ఉన్నాయి. మీరు చూడండి, నేను చెప్పేది అబద్ధం, మీరు చూడండి.
చైన్ వాచ్లు, పట్ట వాచ్లు. చూడండి, ఇది లేడీస్ చూడు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి పా. ఖచ్చితంగా మీరు వచ్చినారనుకో, ఖచ్చితంగా వాచ్ కొనే పోతారు. అట్లా ఆకర్షిస్తాయి. అన్ని వెరైటీస్ ఉన్నాయి. సిటీ లెవెల్లో ఉన్నాయి పా. సిటీలో ఎన్నెన్ని ఉంటాయో అన్ని కలెక్షన్స్ తెచ్చిపెట్టినారు వీళ్ళు ఇక్కడ రాయచోటిలో మనకు అందుబాటులో. బ్రాండెడ్ వాచ్లే అన్ని. చూడండి పా, ఎక్కడా లేదు పైన కలెక్షన్ మన ఊర్లో. ఈ షాప్లో మటుకు దొరుకుతుంది. చూడండి, నేనైతే నేను ఒకటి తీసుకున్నాను, మా వైఫ్ ఒకటి తీయించాను. సూపర్ కూడా పా వాచ్లో. తెలుసు కదా అడ్రస్, బస్ స్టాండ్ రూట్లో తాజ్మహల్ హోటల్ ఎదురుగా ఉంటుంది పో. రేట్లు మరి ఎక్కువ అనుకున్నారు మీరు, చూసా రీజనబుల్గా ఉన్నాయి. పిల్లోడు తగ్గించి కూడా ఇస్తాడు మనకు, అట్లేం ఇబ్బంది లేదు. చాలా మంచి పిల్లకాయ ఆయన. రిసీవింగ్ అయితే చాలా బాగుంటుంది. రండి సార్ అని బాగా మర్యాదగా మాట్లాడతాడు. చూడండి, అన్ని బ్రాండెడ్ వాచీలేప్ప. ఇంత ఈ పిల్లకాయే చాలా మంచి పిల్లకాయ, తప్పకుండా కొనుక్కోండి పా వచ్చి. చూడు, నీళ్ళల్లో పెట్టిండారు ట్వంటీ ఫోర్ అవర్స్, ఏమి కాదు, అంత వాటర్ ప్రూఫే. The digital watch చూడండి, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఉండే స్మార్ట్ వాచ్లు కదా ఇప్పుడు రన్నింగ్లో ఉండేది. స్మార్ట్ వాచ్లు యా రకం కావాలంటే ఆ రకము, యా కంపెనీ కావాలంటే ఆ కంపెనీ ఉన్నాయి పైడ, ఏమి ఇబ్బంది లేదు. చూడ, పీకాక్తో చేసిన వాల్ క్లాక్ చూడు ఎంత బాగుండదు అబ్బా. హాల్లో పెట్టినామనుకో భలే ఉంటుంది. ఈడు చూడ సూర్యుని మాదిరి. ఆహా ఏముండాయా ఇవి చూడ, ఆఫీసులలో భలే ఉంటాయి పై గిఫ్ట్ ఇచ్చేదానికి. ఖచ్చితంగా దశ ఒకసారి రండి పా షాప్ను చూడండి. యా వాచ్ కావాలన్నా, బ్యాగులు కావాలన్నా, సన్ గ్లాసెస్, పర్సులు, గిఫ్ట్ ఐటమ్స్, అబ్బా ఎన్ని ఉన్నాయో లేప. ఏం కావాలంటే దొరుకుతాయి. ఖచ్చితంగా ఒకసారి షాప్కి వచ్చేయండి, సరేనా? ఉంటాపా మరి, బాయ్ బాయ్, నమస్తే.